Taste Daily. Taste the Daily.
Tiruvuru T D P వివాదంపై ఇవాళ విచారణ జరగబోతోంది. కొలికపూడి, కేశినేని చిన్ని ఈ అంశంపై క్రమశిక్షణ కమిటీ విచారణ చేపట్టబోతోంది. ఇవాళ ఇద్దరు నేతల నుంచి కూడా వివరణ తీసుకోబోతోంది కమిటీ. ఉదయం కొలికపూడి, సాయంత్రం కేశినేని చిన్ని హాజరవుతారు. వివాదాలు, ఆరోపణలపై క్రమశిక్షణ కమిటీ వివరణ కోరబోతోంది. తిరువూరు వివాదానికి ఇవాల్టితో ఫుల్ స్టాప్ పడుతుందా? విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని, తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ కు టీడీపీ క్రమశిక్షణ కమిటీ నుంచి పిలుపొచ్చింది. ఇవాళ ఉదయం పదకొండు గంటలకు క్రమశిక్షణ కమిటీ ముందు హాజరు కావాలని కొలికపూడి శ్రీనివాస్ కు పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి పిలుపొచ్చింది. ఇక సాయంత్రం నాలుగు గంటలకు హాజరు కావాలని కేశినేని చిన్నికి క్రమశిక్షణ కమిటీ సమాచారం ఇచ్చింది. ఈ కమిటీ ఇచ్చే ఫైనల్ రిపోర్ట్ ఆధారంగా ఇరువురు నేతలపై పార్టీ అధినేత చంద్రబాబు చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు, విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని మధ్య పార్టీ పదవుల విషయంలో మొదలైన వివాదం వ్యక్తిగత ఆరోపణల వరకు వెళ్లాయి. ఇక నియోజకవర్గంలో ఇసుక, మద్యం, రేషన్ మాఫియా నడిపిస్తున్నారని చిన్నిపై ఆరోపణలు చేశారు కొలికపూడి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తిరువూరు టికెట్ కోసం చిన్ని ఐదు కోట్ల రూపాయలు డిమాండ్ చేశారని ఆరోపించారు. మరోవైపు కొలికపూడి వ్యాఖ్యలకు ఘాటుగా రిప్లై ఇచ్చారు ఎంపీ కేశినేని చిన్ని. తాను డబ్బులకు పదవులు అమ్ముకోలేదు అన్నారు. కొలికపూడి ఆరోపణలన్నీ అవాస్తవాలన్నారు. ఇలా వీరు బహిరంగంగా ఆరోపణలు చేసుకోవడం వల్ల పార్టీకి నష్టం జరుగుతుందంటున్నారు టీడీపీ నేతలు. అంతర్గతంగా చర్చించుకోవాల్సిన విషయాలను బహిరంగంగా ఆరోపణలు చేసుకుంటున్నారంటూ పార్టీ హైకమాండ్ ఫైర్ అయింది.